హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో ఇండియా ఫిఫ్టీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఇండియా ఆల్మోస్ట్ సెమీఫైనల్కి అయితే అడుగు పెట్టేసింది. సో సెమీఫైనల్లో ఇలాంటి పర్ఫార్మెన్సే కనబర్చి ఫైనల్లోకి అడుగుపెట్టి ఫైనల్లో కప్పుని ముద్దాడి రెండు వేల ఏడు నుంచి వస్తున్న ఫైనల్స్కి అన్నిటికీ ఆన్సర్స్కి అన్నిటికీ సారీ క్వశ్చన్ మార్క్స్కి అన్నిటికీ ఆన్సర్ చేయాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే, ఇక లే మన మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ అప్డేట్ ఏంటంటే ఫ్రెండ్స్, మహమ్మద్ షమి కోలుకున్నాడు. అంటే పూర్తిగా బౌలింగ్ అయితే ప్రాక్టీస్ చేయలేకపోతున్నాడు, కానీ బాల్ అయితే శరవేగంగా రిలీజ్ అయితే చేస్తున్నాడు అన్న వార్తలు అయితే మనకి బయటకు వచ్చాయి. ఆయన యొక్క చిన్ననాటి కోచ్ అయితే మీడియాకి అంటే న్యూస్ ఎయిటీన్కి వెల్లడించడం జరిగింది ఈ న్యూస్ని. ఓకే ఫ్రెండ్స్, మరి మహమ్మద్ షమి రాకడతో మనకి ఇదివరకే జైషా ఒక కీలక ప్రకటన అయితే చేసిన విషయం మనందరికి తెలిసిందే. బంగ్లాదేశ్తో జరిగే టెస్ట్ సిరీస్కి తను అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి అని జైషా చెప్పినట్టుగానే ఈలోగానే కోలుకున్నాడు కాబట్టి నెట్స్లో తీవ్రంగా ఫిట్నెస్పై ప్రజెంట్ అయితే దృష్టి పెట్టాడు. ఇంకా బౌలింగ్ ఇవన్నీ ముందు ముందు ప్రాక్టీస్ చేసి ఎలాంటి ఇంజురీ బారిన పడకుండా ఉండాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు బంగ్లాదేశ్ కెప్టెన్ నజ్ముల్ షాంటో. సో ఇండియాకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. Thirty nine runs opening partnership వచ్చింది. అయితే ఫోర్త్ ఓవర్లో రోహిత్ శర్మ అంటే టూ పాయింట్ త్రీ ఓవర్స్లో సో త్రీ పాయింట్ త్రీ ఓవర్లో ఈ రోహిత్ శర్మ వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. ట్వంటీ త్రీ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ కూడా ఒక మంచి రన్స్ అయితే చేస్తూ వచ్చాడు ఒకనొక స్టేజ్లో. అయితే థర్టీ సెవెన్ రన్స్ చేసి విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత రిషబ్ పంత్ ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ తను పిచ్ని అండర్స్టాండింగ్ చేసుకునే టైంలో తను ఉండటం అయితే జరిగింది. అయితే సూర్యకుమార్ యాదవ్ సిక్స్ రన్స్ కొట్టి వెంటనే తాను కూడా అవుట్ అయ్యాడు. అయితే టెన్ ఓవర్స్ ముగిసేసరికి eighty three for the loss of three వికెట్స్గా ఉన్న టైంలో శివమ్ దూబే రావటం, శివన్ దుబేతో కలిసి పంత్ ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత Rishabh Pant thirty six runs చేసి స్పిన్నర్ బౌలింగ్లో రిషాద్ హోసేన్ బౌలింగ్లో మరొకసారి రివర్స్ స్వీప్కి ట్రై చేసి తను అవుట్ అవ్వడం జరిగిందన్నమాట. టూ మ్యాచెస్లో చేసిన మిస్టేక్కే పునరా పునరావృతం చేయడం ఈ మ్యాచ్లో కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత వచ్చినటువంటి హార్దిక్ పాండ్యా అండ్ శివమ్ దూబే యొక్క పార్ట్నర్షిప్ అమోఘం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ వల్లనే ఈ one ninety six runs score సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. ఫిఫ్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత థర్టీ ఫోర్ రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు శివమ్ దూబే. ఈ నిన్నటి మ్యాచ్లో త్రీ సిక్సెస్ అయితే సాధించడం, అది కూడా స్పిన్నర్లకే అని చెప్పుకోవచ్చు. తర్వాత థర్టీ ఫోర్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ రావటం, అక్షర్ పటేల్తో థర్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్, మొత్తం పాండ్యా యొక్క విశ్వరూపం అయితే కనబడింది. సో ఫిఫ్టీ రన్స్ అయితే చేయటం జరిగింది, లా నాట్అవుట్గా ఉన్నాడు. సో మొత్తంగా ఫైవ్ వికెట్స్ కోల్పోయి hundred and ninety six runs మాత్రం స్కోర్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాదేశ్కి ఎక్కడ కూడా స్టార్ట్స్ అయితే రాలేదు. అంటే ఓపెనింగ్ స్టార్ట్ యావరేజ్ అయితే రావటం జరిగింది. థర్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత లిటన్ దాస్ థర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వికెట్లు పడుతున్నాయి కానీ షాంటో ఒక మంచి స్కోర్ అయితే చేసి త్వరగానే అవుట్ అయ్యాడు. ఫార్టీ రన్స్ అయితే చేశాడు. ఇప్పటి వరకైతే తనే నిన్నటి మ్యాచ్లో బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత Rishad Hossain twenty four runs చేయగా మహమ్మదుల్లా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. థర్టీన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. Tanzid Hasan twenty nine runs అయితే చేశాడు. సో ఎక్కడ కూడా మన టీమిండియా బౌలర్స్ బంగ్లాదేశ్ని ఎక్కడ కూడా సెటిల్ అయితే అవ్వనివ్వలేదని చెప్పుకోవచ్చు. కానీ కుల్దీప్ యాదవ్ని మనం నిజంగా చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో ఫస్ట్ ఓవర్లో, అంటే హార్దిక్ పాండ్యా వేసిన ఫస్ట్ ఓవర్లో వికెట్ల పతనం స్టార్ట్ అయినా కానీ సెకండ్, థర్డ్, ఫోర్త్ ఓవర్లో తను ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవటం అయితే జరిగింది. హార్దిక్ పాండ్యా ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. కానీ మిడిల్ ఓవర్స్లో కుల్దీప్ యాదవ్ చకచకా వికెట్లు అయితే తీయడం జరిగింది. ముఖ్యంగా హృదయ్ వికెట్ అయితే తీసుకొని మంచి పని చేశాడని నాకు అనిపించింది. It's my personal. ఎందుకంటే టైర్ హృదయ్ హృదయ్ సెట్ అయితే ఎంత మంచి ఇన్నింగ్స్ ఆడతాడో మనందరికీ తెలుసు. వన్ డే వరల్డ్ కప్ అయినా, వన్ డే ఫార్మాట్ అయినా, టీ ట్వంటీ ఫార్మాట్ అయినా, ఎక్కడైనా సరే. ఎందుకంటే ఇప్పుడిప్పుడే తనకి ఎక్స్పీరియన్స్ అనేది కౌంట్స్ అవుతుంది కాబట్టి. సో మొత్తంగా ఫోర్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత మొత్తంగా హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. కుల్దీప్ యాదవ్కి మూడు, బుమ్రా, అర్ష్దీప్ సింగ్ తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఆల్అవుట్ కాదు, సారీ ఫ్రెండ్స్, ఎయిట్ వికెట్స్ అయితే కోల్పోయింది. ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, హార్దిక్ పాండ్యాని వరించింది. వీళ్ళ సైడ్ నుంచి తమ్జిన్ తమ్జిన్కి రెండు వికెట్లు, రిషాద్ హోసేన్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.